హాయ్ అండి, welcome to my channel psmteluguvlogs. ఈరోజు మీకు ఎంతో కమ్మగా తీయగా ఉండే semya kesari ఎలా చేసుకోవాలో పక్కా కొలతలతోటి చూపిస్తానండి. ఫస్ట్ బాండీ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసేసుకొని కొంచెం జీడిపప్పులు కిస్మిస్లు వేయించుకొని తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే నెయ్యి బాండీలో ఇంకొంచెం నెయ్యి వేసుకుని సేమియాలు వేసేసుకొని వేయించుకోవాలి. నేను ఒక గ్లాసు చూసారా, ఆ గ్లాస్ తోటి గ్లాస్ తీసుకున్నానండి సేమియాలు. ఆ గ్లాస్ తీసుకొని వేయించేసుకుంటున్నాను. అట్లా చూసారా, దోరగా వేయించుకోవాలి, మరీ మాడిపోయేదాకా వేయించుకోకూడదు. కొంచెం ఇట్లా దోరగా వచ్చే వరకు వేయించుకొని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే బాండీలో గ్లాస్ సేమియాలు తీసుకున్నాం కదండి, గ్లాసున్నర వాటర్ పోసుకోవాలన్నమాట. గ్లాసుకి గ్లాసున్నర వాటర్ పోసేసుకొని మరగనివ్వాలి వాటర్ బాగా. చూసారా, అట్లా మరుగుతున్నాయి కదా. మరుగుతున్నప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న సేమియాలు తీసేసుకొని అందులో పోసుకోవాలి. పోసుకొని అవి ఆ నీరంతా ఇనికిపోయేదాకా, అంటే సేమియాలు ఉడికేదాకా అట్లా ఉడికించుకోవాలన్నమాట. చూసారా, నీరంతా పోయింది కదా. ఇప్పుడు అందులో పంచదార, గ్లాసు సేమియాలు తీసుకున్నాం కదండి, అర గ్లాస్ కన్నా కొంచెం తక్కువ తీసుకోండి, బాగుంటుంది, sweet సరిపోతుందన్నమాట. అర గ్లాస్ కన్నా కొంచెం తక్కువ అనమాట. తీసుకొని అట్లా పంచదార కరిగేంత వరకు కలుపుతుండండి. కొంచెం వాటర్ వస్తాయండి, అట్లా వాటర్ వచ్చినా ఏం కాదు. తర్వాత ఇలాచీ పౌడర్ వేసుకోండి, జీడిపప్పు కిస్మిస్లు వేయించి పెట్టుకున్నవి అందులో వేసేసుకోండి అనమాట. వేసేసుకున్న తర్వాత నెయ్యి పోసుకోవాలి లాస్ట్గా. నేను చిన్న గ్లాస్ తీసుకున్నానండి, కొంచెం నెయ్యి పోసేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం ఒక 10 నిమిషాల వరకు స్టవ్ కట్టేసి అట్లా ఉంచేయాలండి, ఎందుకంటే చల్లబడే వరకు అనమాట. చల్లబడిన తర్వాత కొంచెం గట్టిగా అవుతుంది. చూసారా, అట్లా స్టవ్ కట్టేసుకొని పెట్టేసుకుందాం అనమాట ఒక 10 నిమిషాల పక్కన. 10 నిమిషాల తర్వాత చూసారు కదా, అట్లా వాటర్ అంతా పోయేసి బాగా నీట్గా గట్టిగా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదండి, అది semya kesari అయిపోయింది. ప్లేట్లో తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.